నమస్కారం, నా పేరు డాక్టర్ అరుణ్ రాఘవేంద్ర. నేను ఆయుర్వేదిక్ ఫిజిషియన్ని. medi9 హాస్పిటల్లో ఆయుర్వేదిక్ కన్సల్టేషన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి rheumatoid arthritis. Rheumatoid arthritis ఆయుర్వేదంలో ఆమ్వాత అని అంటారు. ఇది ఎక్కువ సంధి దగ్గర, జాయింట్స్ దగ్గర ఫీవర్తో పాటు నొప్పి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువ వాపు, మంట, నొప్పి అనేది దీని ఒక లక్షణాలు. ఇది మార్నింగ్ పూట ఎక్కువగా పెయిన్ రావడం, స్టిఫ్నెస్ జరగడం జరుగుతుంది. ఇది ఎక్కువగా మేల్ అండ్ ఫీమేల్లో చూసుకుంటే మిడిల్ ఏజ్ జనరేషన్లో 30 to 50 age గ్రూప్లో ఫీమేల్స్కి ఎక్కువగా చూస్తూ ఉంటాము. ఇది ఎక్కువగా ఇమ్యూన్ సిస్టమ్ తగ్గిపోవడం వల్ల, జెనెటిక్ రీజన్స్ వల్ల రావచ్చు. ఇంకొక రీజన్ ఏంటి అని అంటే ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల, లేదంటే స్మోకింగ్ కానీ ఇలాంటి రావచ్చు. ఏదన్నా వైరల్ వల్ల కూడా కావచ్చు. ఇంకొక రీజన్ ఏమిటి అని అంటే ఇది ఒక్కసారి రావడం జరిగితే తగ్గిపోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఇది దీని చికిత్స వచ్చేసి ఆయుర్వేదంలో ఎక్కువగా జానుబస్తి, కటిబస్తి, గ్రీవబస్తి అనేది ఎక్కువ చేస్తూ ఉంటాము. దీని ఒక లక్ష రాను రాను ఇది సైనోవియల్ ఫ్లూయిడ్స్ అనేది ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది. ఓకేనా?